హాయ్ హలో అందరికీ నమస్తే అండి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ముందుగా అందరికీ హ్యాపీ రక్షా బంధన్, అలాగే రాఖీ పౌర్ణమి శుభాకాంక్షలు అందరికీ కూడా. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ప్లీజ్ ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరైతే అన్న తమ్ముళ్ళకి రాఖీ కట్టారో అలాగే కట్టించుకున్నారో నా వీడియో కింద కామెంట్ చేయరా ప్లీజ్. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. రాఖీ పండుగ రోజుని చాలా ఎమోషనల్ అయిపోతాను నేను ప్రతి సంవత్సరం. కానీ లాస్ట్ ఇయర్ ఇంటికాడ ఉన్న కాటికి నేను నా అన్నయ్యలు ముగ్గురికి కట్టలేకపోయాను, ఒక అన్నయ్యకే కట్టాను. కట్టే టైంకి వేరు వేరు పనుల మీద వెళ్ళిపోయారు. ఏ పండుగ వచ్చినా నేను ఉందాం అనుకుంటా కానీ ఉండలేను, నేనుంటే వాళ్ళు ఉండరు. నా సగ జీవితం ఈ కోవిడ్లోనే గడిచిపోయింది. నాకు ఈ వాయిస్ ఓవర్ ఇస్తుంటే నాకు ఏడుపు వచ్చేస్తుంది. వీడియోలో వేరుగా ఉన్న కాటికి నా వల్ల కావట్లేదు. ఏం చేస్తాం, కొన్ని కావాలంటే కొన్ని వదిలేసుకోవాలి కదా. అలాగా నేను తెలుసుకునే టైంకి నా ఫ్యామిలీని అంతటినీ నేను దూరంగానే ఉంచాను. ఎందుకో తెలియదు, నేను అనుకున్న ఏ కూడా జరగవు. ప్లీజ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్.